ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నువ్వు వినగలుగుతావు, నమ్మకంతో వినమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో పూర్తిగా తెలియాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సాయి భక్తులు ఎవరికైతే కర్మఫలం తీరిపోయిందో వారితో బాబాగారు ఇలా అంటున్నారు, ఎవరికైతే అదృష్టం ఉంటుందో వారే ఇది చూడగలరు, వినగలరు. స్వయంగా మన సాయి తండ్రి చెప్తున్నారు. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది? మీ కర్మఫలాలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోయాయి అని అర్థం. ఇది మీరు ఎప్పుడు ఏ రోజైతే చూస్తారో ఆ రోజు నుంచి మీ కర్మఫలాలు మొత్తం ఒక్కటి కూడా ఉండకుండా మొత్తం తిరిగిపోతుందన్నమాట. అదే బాబాగారు ఈరోజు మనకు సందేశం రూపంలో మన కోసం తీసుకొచ్చారు. ఇక స్వయంగా మన సాయి తండ్రి ఏం చెప్పబోతున్నారో విందామా? ఈరోజు నీకోసం తెచ్చిన ఈ సందేశం చాలా ముఖ్యమైనది. ఈరోజు నన్ను నువ్వు నమ్మి నీ సాయి తండ్రి మాటలు వినడానికి, ఈ బాబా మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావా? తల్లి, ఇది నువ్వు చూసి విన్నావు అంటే ఎంతో అదృష్టవంతురాలివి అని అర్థమమ్మా. ఇది నిర్లక్ష్యం చేయకమ్మా. తల్లి, ఇది ఇప్పుడు నువ్వు చూస్తున్నావు అంటే దానికి ఒక ముఖ్యమైన బలమైన కారణం కూడా ఉంది. కారణం లేకుండా ఇక్కడ ఏదీ కూడా జరగదమ్మా. నువ్వు నా ఈ మాటల్ని అస్సలు వినలేవు కూడా. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో ఖచ్చితంగా అది వారికి చేరేలా నేనే చేస్తాను. అది నీ తండ్రిగా నా బాధ్యత కదా. దాని గురించి నువ్వు ఏమాత్రం కూడా అడగాల్సిన అవసరం లేదు. నీకు ఏది ఎప్పుడు అవసరమో అన్నీ నీ సాయి తండ్రికి తెలుసు. ఆ క్షణం నుంచి అది నువ్వు అడగకపోయినా సరే నీ దగ్గరకు వచ్చి చేరుతుంది, వాలుతుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాటలన్నీ శ్రద్ధగా ఆలకిస్తావు కదా. చూడు తల్లి, ఇప్పుడు నువ్వు ఎంతో బాధలో ఉన్నావు కదా, అది నాకు తెలుస్తుంది. ఆ విషయం నీ సాయి తండ్రికి తెలియందా చెప్పు? నేను అన్నీ చూస్తూనే ఉన్నానమ్మా, ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఇదిగో ఒక్కసారి చూడు తల్లి, బాధని నువ్వు తట్టుకుంటేనే కదా జీవితాన్ని నువ్వు గెలవగలవు, గెలిచి చూపించగలవు. అలా కాకుండా నేను ఈ బాధని తట్టుకోలేను, సాయి ఎటైనా దూరంగా వెళ్ళిపోవాలనుంది బాబా, ఈ బంధాలు బాధ్యతలు నాకు వద్దు అంటే ఎలా తల్లి? అసలు అలాంటి ఆలోచన నీ మనసులోకి కూడా రానివ్వకు. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండమ్మా. నువ్వు నీ సాయి, నా సాయి బిడ్డవి కదా, అంటే నా బిడ్డవి, నీకు ఎలాంటి ప్రమాదము రాదు. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో ఏది కూడా ఇక్కడ వ్యతిరేకంగా అస్సలు రాదు.
ఇప్పుడున్న కష్టాలు జీవితాంతం నీతోనే ఉంటాయి అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు చెప్పు? ఎంత కష్టం వచ్చినా సరే ఎదిరించి ధైర్యంగా పోరాడాలే కానీ భయపడి కూర్చుంటే ముందుకు ఎలా వెళ్ళగలవమ్మా? నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను, నేను నీతోనే ఉన్నానమ్మా, అస్సలు భయపడకు, కంగారు పడకని. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? ధైర్యాన్ని పెంచుకోవడం లేదు. తల్లి, ఒక్కసారి ఆలోచించు, ఎంత కష్టం వచ్చినా సరే ఖచ్చితంగా అది తీరుతుందా లేదా? ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు నేను ఎదుర్కొన్నాను బాబా, ఆ కష్టాలతో అక్కడే ఆగిపోయాను కదా బాబా, మరి నాకు సమాధానం ఏంటి సాయి, ఒక్కటి కూడా మీరు చెప్పలేదే అని అంటున్నావు కదా. చూడు తల్లి, నేను నీకు పరిష్కారం చూపలేదా? ఎన్ని సమస్యల నుంచి నిన్ను బయటకు తీసుకొచ్చానో చెప్పు, ఆలోచించమ్మా. నీ తండ్రి ఒక్కసారి నీకు చేసినవన్నీ గుర్తు తెచ్చుకో. అలానే ఈ కష్టం కూడా నువ్వు దాటి వేసేస్తావు. నేను దాటిస్తాను కదా, దగ్గరుండి నిన్ను నిన్ను దాటిస్తాను, భయపడకు, నేను ఉన్నాను కదా, అన్నీ చూసుకుంటాను, చక్కబెడతాను. కాకపోతే ఇప్పుడు నీకున్న ఈ కష్టం తీరడానికి కాస్త సమయం పడుతుంది అంతే. మిగతా సమస్యలు కొంచెం త్వరగా తీరాయి కదా, ఇక ఈ కష్టం తీరడానికి కాస్త కొన్ని మెలికలు ఉన్నాయి తల్లి. అందుకే అవన్నీ విప్పడానికి, దాన్ని సరిచేయడానికి ఆలస్యం అవుతుంది. కానీ కష్టం ఎప్పుడూ అలానే ఉండిపోదమ్మా. అతి త్వరలోనే అది నీ నుంచి శాశ్వతంగా దూరమైపోతుంది. భయపడకు. ఒక్కో సమస్య దాని తీవ్రతను బట్టి తీరుతూ ఉంటుంది. అంత మాత్రానికే నువ్వు బాధపడుతూ కూర్చుంటావా చెప్పు? భయపడుతూ డీలా పడిపోతావా చెప్పు? ఒకప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి బాబా నాకు తోడుగా అందరూ కావాలి అని అడిగావు. మరి ఇప్పుడు అసలు నాకేమీ కూడా వద్దు బాబా, ఈ బంధాలు, బంధుత్వాలు, ఈ బాధలు, బాధ్యతలు నాకు అసలు వద్దు అని అంటున్నావు. అసలు విసిగిపోయావు కదా. ఎందుకు తల్లి నీకు అంత బాధ చెప్పు? నీకు ఒక్క విషయం చెప్పనా తల్లి, నేను నాకు ఎవ్వరూ వద్దు అని నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక మంచి అర్థం తెలుస్తుంది. నేను ఏదైనా సాధించగలను అన్న ధైర్యం నీకు వస్తుంది తల్లి. అలానే నీ జీవితానికి నీకు కూడా ఒక మంచి అర్థం ఉంటుంది కూడా. చూడమ్మా, ఇప్పుడు ఈ క్షణంలో నీ మనసు అనేది బాగా అలసిపోయి అసలు ఏం చేయాలో తెలియక సతమతం అయిపోతున్నావు కదా తల్లి. ఇక ఇలాంటి సమయంలోనే నీ ఆలోచనలను కట్టుబాటు చేసుకోవాలి. ఇక ఈ క్షణంలోనే నువ్వు మాత్రమే నీకు సాయం చేసుకోగలవు అని తెలుసుకో. కేవలం నువ్వు మాత్రమే నిన్ను నువ్వు ఓదార్చుకోగలవు, ఓర్పును చెప్పుకోగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా అసలు సాయం చేయరు అని తెలుసుకో.
ఓదార్పు అనేది ఎవ్వరూ కూడా ఇవ్వరమ్మా. ఈ విషయం మర్చిపోవద్దు తల్లి. అది కేవలం నీ ఓదార్పు అనేది నీ వల్లే అవుతుంది. ఇక ఇలాంటి విషయాలను నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే తీరాలి. నీ ఆలోచనలకు అలాగే నీ సమస్యలకు ఖచ్చితంగా ఒక దారి అనేది దొరికే తీరుతుంది. మరి అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఇక దాన్ని ఎవరు చూపిస్తారో అని ఆలోచిస్తున్నావు కదా. అది ఎవరు చెప్పు? నీ తండ్రి కదా, నీ సాయి తండ్రే కదా. నువ్వు వాటి గురించి ఆలోచించకు తల్లి. నీ మనసుని అలానే నీ ఆలోచనల్ని పూర్తిగా నా వైపుకు తిప్పు. నీ మనసుని పూర్తిగా నాకు అప్పగించు చాలు. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అన్నిటినీ నేను సవ్యంగా మారుస్తాను. ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకోవద్దమ్మా. నా బాబా నాకు తోడు ఉన్నారు, నా పనులన్నీ చేస్తారు అని నువ్వు నమ్ము చాలు. నాపై నీ నమ్మకాన్ని ఉంచు. ఇక నీ మనసు కేవలం నీ తండ్రికి అప్పగించు చాలు. ఇక నీ సమస్యలన్నీ కూడా నువ్వు మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమైపో తల్లి. ఇక అప్పుడు నువ్వు వెళ్ళే దారంతా కూడా నీకొక మంచి పూల బాటలాగా మారుతుంది. చూడమ్మా, ఎప్పుడైతే నీకు కష్టం అనిపిస్తుందో నీ సాయి ఉన్నారని గుర్తు తెచ్చుకో, నా మాటల్ని గుర్తు తెచ్చుకో. నేను చెబుతూ ఉంటాను కదా, కష్టాలు అనేటివి ఖచ్చితంగా తీరిపోతాయని. కాస్త అటు ఇటు అవుతాయి అంతే. అవి ఎప్పుడూ కూడా నీతోనే శాశ్వతంగా ఉండిపోతాయని అనుకోకు. ఈ జీవన చక్రంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణమని నీకు తెలియందా చెప్పు తల్లి. అన్నీ తెలుసుకోవాలి, దేని గురించి కూడా బాధపడకు. ఇక ఈరోజు నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు సుఖపడే సమయం అనేది దగ్గర పడింది అని అర్థం. అంతేకాని ఈ కష్టం అనేది ఎప్పుడూ కూడా అసలు ఎప్పుడు తీరుతుందా అని దానిని ఆలోచిస్తూ కూర్చుంటావా? అలా ఎప్పుడూ చేయకు. నీ తండ్రి నీకు నీ మంచి జీవితాన్ని ప్రసాదించి ఆనందంగా గడిపి రమ్మని బాధలు కష్టాలు అన్నీ చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చోమని ఇబ్బంది పెట్టడం కాదు కదా. నేను ఉన్నాను కదా, నువ్వు దేని గురించి కూడా భయపడకు. నీకు తోడుగా నేను ఉన్నాను. నీకు నీ జీవితాన్ని ప్రసాదించిన నీ తండ్రిని కదా నేను. మరి ఇక దాన్ని నువ్వు సంతోషంగా జీవించడానికి నేను దారిని చూపించనా చెప్పు. నిన్ను ముందుకు నడిపించే మార్గాన్ని కూడా చూపుతాను. నువ్వు అనవసరమైన ఆలోచనలు ఏవీ పెట్టుకోవద్దు. నీ పూర్తి బాధ్యతను నీ తండ్రిపై ఉంచు చాలు. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ఎప్పుడు ఏ సమయంలో ఏదైతే అవసరం అవుతుందో అది ఖచ్చితంగా నేను నీకు సొంతం చేస్తాను. ఇక నీ బాధలన్నీ కూడా నువ్వు మర్చిపోయి సంతోషంగా ఉండు తల్లి.
ఒకప్పుడైతే నువ్వు నా వద్దకు వచ్చి ఏమన్నావో తెలుసా? బాబా, నేను నా దారిలో అస్సలు నడవలేకపోతున్నాను బాబా, నువ్వే నన్ను నడిపించు బాబా అని అడిగావు. మరి ఇప్పుడు నేను చూపిన ఈ దారిని చూసి ఈ దారి చాలా బాగుంది బాబా అని నువ్వే అంటున్నావు. అంత మంచి దారి కేవలం నీకోసం నేను ఏర్పాటు చేసి ఉంచాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా బిడ్డ కోసం నేను పూలబాటని నిర్మించానమ్మా. ఇకపై ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటావు. ఆనందంగా లేచి ధైర్యంగా నేను చూపిన దారిలో నడువు తల్లి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను, భయపడకు. అసలు ఈ జీవితం అనేది ఆనందంగా జీవించాలే తప్ప అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకోకూడదమ్మా. అసలు నా బిడ్డలు ఇలా కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూడగలను చెప్పు? అందుకే నేను ఎన్నో విధాలుగా నీకు ధైర్యాన్ని చెప్పడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. కొంతమంది నా బిడ్డలు నా మాటను వెంటనే వింటారు, ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటారు. మరికొంతమంది బిడ్డలు నేను బుజ్జగించి లాలించి చెప్పాలి, అలా బుజ్జగించుకుంటున్నాను కూడా. మరి ఇంకొంతమంది ఏమో ఎలా ఉంటారో తెలుసా? అసలు నేను చెప్పేంత వరకు చాలా ధైర్యంగా ఉంటారు. నా బాబా నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు, నా బాబా మాటలు ధైర్యాన్ని ఇచ్చాయి, ఈ మాటలు అర్థమయ్యాయి అని కూడా చెబుతూ ఉంటారు. మళ్ళీ మొదటికే వస్తారు. ఇలా రకరకాలుగా నా బిడ్డలు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. కానీ అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకోవాలి. ఒక తండ్రిగా నా బాధ్యతే కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నేను ఎన్నిసార్లు ఎంత చెప్పినా సరే, ఎన్ని దారులు నీకోసం చూపించినా సరే, నువ్వు చూడనిదే నేను కూడా ఏమి చేయలేను కదా. తెలుసుకోమ్మా, నువ్వు కూడా మిగతా బిడ్డల్లానే నువ్వు కూడా మంచి దారినే చూడు, చెడుని ఎందుకు చూస్తున్నావు? నేను చెప్పిన మంచి మార్గంలోనే నడువు. నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుతుంది. చెప్తున్నాను కదా. కొంతమంది బిడ్డలకు ముందుగానే నేను హెచ్చరిస్తూ ఉంటాను, మరికొంతమంది బిడ్డలకు బుజ్జగించి చెబుతాను. ఇక మరికొంతమంది బిడ్డలకు మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెబుతూనే ఉంటాను. ఒక్కొక్కరి మనస్తత్వాన్ని బట్టి వారు ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడు వాళ్ళే నా మార్గంలోకి వస్తారు. అప్పటి వరకు నా బిడ్డలపై నేను విసుగు చెందకుండా ప్రతిరోజు కూడా ఓపికతో నా సందేశాన్ని తీసుకొని వస్తూనే ఉంటానమ్మా. ఇక నువ్వు చూసినన్ని రోజులు నీ జీవితం మారేంత వరకు, నువ్వు సంతోషంగా ఉండేంత వరకు నా మార్గాన్ని ఎప్పుడూ కూడా నీకు చూపుతూనే ఉంటాను.
భయపడకమ్మా, నువ్వు ఏ రోజు ఏ మార్గంలో నడవాలో, నీ జీవితం ఎప్పుడైతే మారుతుందో అన్నీ నేను చెబుతాను. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా జీవించబోతున్నావు. ఆ రోజు కూడా ఆనందంగా ఉండబోతోంది. హాయిగా ఉండు. అప్పటి వరకు నీ బాబా పంపే సందేశాలు నీకు రోజు అందుతూనే ఉంటాయి. దిగులు పడకమ్మా, నువ్వు ఈ విషయంలో ఎలాంటి దిగులు కూడా పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను కదా, నీకు ఈ జీవితాన్ని ప్రసాదించి అందంగా ఆనందంగా బ్రతకడానికే తప్ప దుఃఖంగా మార్చుకోమని కాదు, బాధపడమని అస్సలు కాదు. సంతోషంగా ఉండు. బాధ్యతలన్నీ కూడా నాపై పెట్టు. కేవలం నీ పని నువ్వు చేసుకో చాలు, మిగతావన్నీ కూడా నేను చేసి పెడతాను కదా. దిగులు పడకు. బాధలు కష్టాలు నీకు అస్సలు అవసరం లేదు తల్లి. అవి పూర్తిగా నాకు అప్పగించేసేయ్ చాలు. నీ కుటుంబంతో నువ్వు హాయిగా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, కొంతమంది బిడ్డలు ముందుగానే అర్థం చేసుకుంటారని, మరి కొంతమందికి బుజ్జగించి చెప్పాలి అని. ఆ బిడ్డల వరుసలోనే నువ్వు కూడా ఉండాలమ్మా. అర్థమవుతుందా? అతి త్వరలోనే నీ జీవితం మారగలదు, మారుస్తాను కూడా, అది నేను చూసుకుంటాను. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అతి త్వరలోనే నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా నేను కలిగించబోతున్నాను. జాగ్రత్తగా అన్నీ గమనిస్తూ ఉండు. అవకాశం రాగానే అందిపుచ్చుకొని మరి నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించాలి. ఇది పూర్తిగా నీ జీవితాన్నే మార్పు చెందేలా చేస్తుందమ్మా. ఇక ఇదే నీ బాబా నీకు పంపిన ఈ చక్కటి సందేశం అర్థమవుతుంది కదా. నా బిడ్డకి చెప్పాలనుకున్న శుభవార్త అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండు. అది చిన్నదా పెద్దదా అని కాకుండా ఎలాంటి అవకాశం వచ్చినా సరే ఆ అవకాశం నీ జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది అని నమ్ము. ఖచ్చితంగా జరుగుతుంది. వెంటనే అవకాశాన్ని అందుకో, వదులుకోకమ్మా. నీ జీవితం మారిపోతుంది. నేను నీకు మాటిస్తున్నాను కదా, నీ జీవితాన్ని మారుస్తాను, మార్చే తీరుతాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.